నేను ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, రాబోయే ఎలక్షన్స్లో నేను అండ్ మా కుటుంబ సభ్యులు, భూమా కుటుంబ సభ్యులు అందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో ఎలా వెళ్ళాలి అనే దాని మీద ఒక డిసిషన్ తీసుకోవడానికి, ముఖ్యంగా ఈరోజు చాలామందికి క్యాడర్కి కానీ, భూమా క్యాడర్కి, అదేవిధంగా ఆళ్ళగడ్డ ప్రజలకి అందరికీ ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఎలా మనం ఈ ఎలక్షన్స్లో పోవాలి అనేది అర్థం కాక చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. దానికి ఈరోజు అఖి మద్దూరు అఖిలప్రియ, భార్గవరామ్ నాయుడు వీళ్ళు భూమా తరపున మేమే పోటీ చేస్తున్నామని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మేము చెప్పేది ఒకటే మెయిన్, రాబోయే ఎలక్షన్స్లో భూమా కుటుంబ మద్దతంతా నా తరపున ఉంటుంది, నాకు ఉంటుందని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. ఈరోజు దాన్ని పెట్టే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మెయిన్ ఇలాంటి డిసిషన్ తీసుకోవడానికి కారణం, గతంలో అఖిలప్రియ చేసిన మెయిన్ మా కుటుంబంలో జరుగుతున్న ఇబ్బందులు మీ అందరికీ తెలుసు. ఆమె ఎలాంటి వ్యవహార శైలి వ్యవహరిస్తుందో గతంలో ప్రజలకు కానీ, ఈరోజు కిడ్నాప్లు అయితేనేమి, మర్డర్ అటెంప్ట్లు అయితేనేమి, దొంగతనాలు అయితేనేమి, ఈ చిల్లర చిల్లర అటెంప్ట్స్, రెహమాన్ ఇష్యూస్, చాలా చాలా ఇష్యూ చేసి నలభై సంవత్సరాల నుండి మా నాన్న, మా పెదనాన్న, మా బాబాయ్, పిన్ని అందరూ సంపాదించుకునే రాజకీయ ఒక దీన్ని ఎంత దిగజార్చుకుంటూ వస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.